PRAJA GALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం కబడ్డీ క్రీడా అకాడమీల ఏర్పాటుకు కృషి మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్.
ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి కబడ్డీ క్రీడాకారులను ప్రోత్సాహం కోసం కబడ్డీ క్రీడా అకాడమీల ఏర్పాటుకు కృషి చేస్తానని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ స్పష్టం చేశారు. గురువారం రాత్రి రావి ఫణి ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ పోటీల ముగింపు సందర్భంగా విజేతలకు బహుమతులు అందజేశారు. క్రీడాకారులతో కబడ్డీ ఆడిన ఎమ్మెల్యే వసంత రావి ఫణి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారుల ప్రోత్సాహం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ప్రత్యేక క్రీడా పాలసీని కూడా రాబోయే కాలంలో ప్రభుత్వం తీసుకొస్తుందని తెలిపారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారుల్లో నైపుణ్యం పెంచేందుకు ఈ తరహా ఆటల పోటీలు నిర్వహించాలని ప్రతి ఒక్కరికి సూచించారు. మనం ఘనంగా పోటీలు ఏర్పాటు చేసిన రావి ఫణిని ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ అభినందించారు.
ఆ, ఇబ్రహీంపట్నం ట్రక్ టెర్మినల్లో సోదరుడు కౌన్సిలర్ రావి ఫణి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఆ, రాష్ట్ర స్థాయిలో ఇక్కడ తీసుకొచ్చి కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ, అత్యుత్తమ క్రీడా ప్రతిభ కనబరిచిన క్రీడాకారులందరికీ ఇక్కడ స్థానిక పెద్దలు అందరూ కలిసి బహుమతులు అందజేయడం జరిగింది. చాలా క్రీడా స్ఫూర్తితో ఆడారు. ఆ, ఈ సంక్రాంతి సంబరాలకి ఆ, మ- మైలవరం నియోజకవర్గంలో తొలిగా ఇక్కడే కార్యక్రమాలకి అంకురార్పణ చేయడం జరిగింది. మన ఆ, ప్రా ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి సంక్రాంతి సందర్భంగా ఇట్లా ఘనంగా సంక్రాంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి సోదరుడు ఫణి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా రాబోయే రెండు రోజులు కూడా, రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి ప్రతి సంవత్సరం లాగానే. తప్పకుండా ప్రజలందరూ కూడా ఆ, వీటన్నిటిలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్, గతంలో కబడ్డీ క్రీడా అకాడమీలు ఉండేవి. ఇప్పుడు ఆ క్రీడా కమ అకాడమీలు ఎత్తేసారు. విజయవాడలో యలమంచిలి శ్రీకాంత్ గారు నలభై మందిని, వైజాగ్లో ఒకరు, ఇట్లా అకాడమీలు వాళ్ళ సొంత ఖర్చులతో ఏర్పాటు చేసి క్రీడాకారులను తయారు చేస్తారు.